నెక్స్ట్ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి బిఎం గౌసుల్ వారా, vice president, Adoni division. Kurnool district నుంచి వచ్చారా సార్? Thank you. తర్వాత నంద్యాల.
సార్, లింక్ ఏమైనా పెడతారా మీరు?
అతిథుల యొక్క అమృత హస్తాలతోటి బహుమతులు. Both print and electronic media వారికి ధన్యవాదాలు. మన అతిథులందరికీ కూడా తీపి జ్ఞాపికలు అందిస్తారు రాష్ట్ర వినియోగ. అందరూ జాగ్రత్తగా ఇళ్ళకి.
Government of Andhra Pradesh is strengthening consumer awareness among students through structured learning and participation. The Consumer Awareness Digital Platform enables schools.
చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లి.
మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, కన్న తల్లి కల్పవల్లి పాలవెల్లి తెలుగు తల్లి శంకరంబాడి సుందరాచార్య గారి ఈ గీతాన్ని మనందరం లేచి నుంచోని భక్తిపూర్వకంగా ఆ వారు ఆలాపిస్తారు. మనం లేచి నుంచోవలసిందిగా ప్రార్థిస్తున్నాం అందరినీ. రండి నాన్న, మేడం రండి, మీరు కూడా ఇలా రండి. ఈ దీప కాంతి కీర్తి దీప్తి స్ఫూర్తి దిగంతాలకు అనంతంగా మన జాతి ఖ్యాతిని వ్యాప్తి చేయాలని కోరుకుందాం. నవ్యాంధ్ర దివ్యాంధ్ర స్వచ్ఛ సంతోష హరితాంధ్రప్రదేశ్గా వికసిత్ భారత్ సాకారం కావాలని కోరుకుంటూ చేసిన పెద్దలందరికీ కూడా తల వంచి నమస్కరిస్తున్నాము.
రాజ్.